హాయ్ అండి, మన Jyothirmai kitchen foods స్వాగతం అండి. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీ చేయబోతున్నానండి. అదేమంటే మునగాకు పకోడీ. మరి ఆ మునగాకు పకోడీని నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఒక హెల్దీ రెసిపీ అండి. ఈరోజు నేను ఒక మంచి హెల్దీకరమైనటువంటి రెసిపీ తయారు చేయబోతున్నానండి. అదేమంటే 350 రోగాలను నయం చేసేటువంటి ఒక మంచి రెసిపీ అండి. అది మునగాకు పకోడీ చేయబోతున్నానండి నేను. మరి మంచి హెల్దే కదండి మునగాకు అంటే. మరి ఆ మునగాకు పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఒక 2 కట్టలు మునగాకు తీసుకున్నాను. కొన్ని పచ్చిమిర్చి, శనగపిండి, కొద్దిగా కొత్తిమీర అండి, ఒక కప్పు ఆనియన్స్ అండి ముక్కలు చేసి పెట్టాను. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొద్దిగా బియ్యం పిండి అండి, ఒక స్పూను బియ్యం పిండి, కావాల్సినంత ఆయిలు. మళ్ళీ మునగాకు పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవే అండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేనైతే ఇది కట్ చేసి పెడతానండి. పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెడతాను. ఇది కడిగి పెట్టానండి ఇప్పుడే. మరి ఇదైతే కట్ చేసి పెడతాను, కడిగినాను, ఇవి కూడా కడిగి పెట్టాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కొద్దిగా మునగాకు వేస్తున్నాను. మీరు చేసుకునేటప్పుడు అండి కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే ఆకాకు వేసేస్తున్నాను. నేను కొద్దిగా మునగాకు వేసానండి. ఇప్పుడే కడిగాను కాబట్టి కొద్దిగా వాటర్ ఉంది. ఇందులో కొద్దిగా ఒక కప్పు అండి, పొడుగా కొన్ని కట్ చేశాను, సన్న సన్న కట్ చేశాను. మరి ఒక కప్పు అయితే ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి, సరిపడా ఉప్పు. కొద్దిగా పసుపు వేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. శనగపిండి కదా, జీలకర్ర వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా జీలకర్ర వేసాను. ఒక స్పూన్ కన్నా తక్కువ ఉంటుందండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్టు వేస్తున్నాను. కొద్దిగా బియ్యం పిండి వేస్తున్నాను. కొత్తిమీర అండి కట్ చేసి పెట్టాను కదా, కొత్తిమీర వేసాను. పచ్చిమిర్చి కట్ చేశానండి, ఒక 3 కట్ చేశానండి. ఒక కప్ అండి శనగపిండి.
ఒక 4 స్పూన్లు అయితే వేసాను. చూసి మళ్ళీ కలుపుకుంటూ సరిపోతే అవసరం లేదు, సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకొని కలపాలండి. ఇందులో అయితే నీళ్ళు అయితే నాకు తెలిసి అవసరం లేదనుకుంటున్నాను. ఆనియన్స్ ముక్కలు దీంట్లో మునగాకులో వాటర్ ఉంటుంది, ఇది అల్లం పేస్ట్ వల్ల ఉన్నాయి కదా, నాకు తెలిసి వాటర్ అయితే అవసరం పడదు. కలిపిన తర్వాత చూసుకుందామండి. కొద్దిగా అయితే వాటర్ పడుతుందండి, మరీ గట్టిగా ఉంది కదా, కొద్దిగా వాటర్ పడుతుంది. వాటర్ వేస్తున్నాను నేను ఇప్పుడు. ఇంకొద్దిగా శనగపిండి కూడా వేస్తానండి, మరి ఆకాకు ఉంది కదా, శనగపిండి కూడా కొంచెం వేస్తాను. చూసుకొని కలిపి మళ్ళీ తక్కువైతే వేసుకోవచ్చు అనమాట, అది మన ఇష్టం అండి. ఆకాకు వేసుకొని ఆకు కూడా ఎక్కువనే ఉండాలని అనుకునేటోళ్ళు ఆకాకున్నా కూడా సరిపోదు, తినే పని అయితే తగ్గించుకోవచ్చు. కొద్దిగా ఆకు లేకుండా కొంచెం బాగుండాలి అని అంటే కొద్దిగా ఇంకా శనగపిండి వేసుకోవచ్చు అనమాట. నేను ఇంకా కొద్దిగా శనగపిండి వేస్తాను. నేను ఇంకొక 2 స్పూన్లు బియ్యం పిండి వేస్తున్నానండి. శనగపిండి అండి, సారీ, శనగపిండి వేసాను. ఇప్పుడు బాగుందండి శనగపిండి అదంతా కొద్దిగా కనపడకుండా ఆకు కూడా. పిల్లలు కదా కొంతమంది తినరండి ఆకు కనపడితే, కొంతమంది ఏమంటే తింటారు, కొంతమంది బాగా ఇష్టపడతారు. తినని పిల్లలకి కొద్దిగా శనగపిండి కొద్దిగా ఎక్కువ ఉండాలా, తింటారు అనుకుంటే తక్కువ ఉన్నా పర్వాలేదు, బాగుంటుంది అట్లా కూడా. కొంతమంది పిల్లలు ఆకు తీసేస్తారు, కరివేపాకు తీసేస్తారు, జీలకర్ర ఆవాలు తీస్తారు, పక్కకు పెడతారు కదండి. హెల్దీ ఫుడ్ ఎడ దొరకాల పిల్లకాయలకు? అందుకనేసి ఈ విధంగా పకోడీ చేసి పెడితే ఇంకా పిల్లలకు హెల్దీ హెల్దీ ఫుడ్ చాలా బాగుంటుంది కదండి. ప్రతి రోగాన్ని తరిమి కొడుతుంది కదండి మునగాకు అంటే, చాలా హెల్దీ కదా. మునగాకు దొరకాలి కానీ మనకు సంవత్సరం అంతా దొరుకుతుందండి మునగాకు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే కలిపానండి. ఈ విధంగా అయితే కలిపాను. ఇట్లా వేస్తే ఇట్లా వచ్చేటట్లా అండి. ఇట్లా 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 పొడి పొడిగా, పొడి పొడిగా అంటే మరీ పొడి పొడిగా కాదు, ముద్దలకనే కలిపాను. ఇట్లా ఇట్లా చేత వేస్తే నూనెలో వేస్తే ఇట్లా పడాలండి. అట్లయితే కలిపి పెట్టాను నేను ఇప్పుడు. ఇట్లా నేను ఆయిల్ పెడతానండి. ఇంకా ఆయిల్ కండి నేను స్టవ్ వెలిగించాను, ఆయిల్ అయితే వేస్తున్నాను. డీప్ ఫ్రై కండి ఆయిల్ వేసాను.
ఆయిల్ హీట్ అయ్యేంత వరకు కొద్దిగా ఆయిల్ అయితే హీట్ అయిందండి. నేను కొద్ది కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ కొంచెం హీట్ తక్కువ ఉంది కదా, కొద్ది కొద్దిగా వేసుకోవాలా. పకోడీలు కదా, కొద్దిగా ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది. రోజు ఒక రకము పకోడీ, రోజు ఒక స్నాక్ ఐటమ్ చేసుకుంటే మనం బయట అసలు కొననే కొనమండి. ఇంకా పిల్లలు కూడా అడగరు. ఇంకా అంత ఇంట్లోనే బాగా చేసి పెడితే పిల్లలు కూడా అడగరు. ఇంట్లో చేసుకుంటే మనం అందరం తింటాం కదా. ఇప్పుడే తిప్పకూడదండి, ఒక 2 నిమిషాలు అయిన తర్వాత తిప్పుతాను. పైకి వచ్చినాయండి, అందుకే తిప్పాను నేను. మరీ ఎక్కువ కలపకూడదండి ఓయ్, మరీ అంత కిచికిచి అయిపోతుంది ఇంకా. వేడి వేడి పకోడీ అండి, మునగాకు పకోడీ రెడీ అయ్యింది. నిజంగా అండి చాలా క్రిస్పీగా భలే ఉందండి. నిజంగా క్రిస్పీ క్రిస్పీగా భలే ఉందండి, భలే కరకరలాడుతుంది. మనం బియ్యం పిండి వేయడం వల్ల చాలా బాగుందండి. చూడు క్రిస్పీ క్రిస్పీగా ఉంది, చూడండి, చాలా బాగుందండి నిజంగా. నిజంగా టేస్ట్ కూడా ఒక రేంజ్లో ఉందండి, అద్దరిపోతుంది. పప్పుచారు వేసుకున్నప్పుడు ఇంకా ఇంతకన్నా మనకు స్నాక్స్ ఐటమ్ ఏముంటుందండి నంచుకోనీక. నిజంగా అండి చాలా బాగుంది. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.